Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి విజయ వస్తావా సంబరాల్లో భాగంగా వైరా నిజం వర్గ శాసనసభ్యులు మాలోతు రామదాస్ నాయక్ భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సీఎంఆర్ చెక్కులు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు చేశారు. లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడి కల నెరవేరిందని, ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని అన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ పేదలకు అన్యాయం చేసిందని, మాయ మాటలు చెప్పి ఎల్లపుచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మాలోతు మంగిలాల్ నాయక్, జిల్లా నాయకులు లీల వెంకటరెడ్డి, యువజన నాయకులు లీలా గోపాల్ రెడ్డి, రుద్దుకూరి మధుసూదన్ రావు, కార్యకర్తల అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
రైతులందరికీ అందరి ఖాతాలో 12,000 చొప్పున ఎకరానికి రైతు బంధు, రైతు భరోసా వాళ్ళ ఖాతాలో జమ అయిన శుభ సందర్భ వేళలో ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ రైతు పండుగ జరుగుతూ ఉంది తెలంగాణలో. అందులో భాగంగానే ఈనాడు మనం జూలూరుపాడు కేంద్రంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారికి దండమాల వేసి మన వైరా నియోజకవర్గం జూలూరుపాడు కేంద్రంలో జూలూరుపాడు సెంటర్లో రాజీవ్ గాంధీ గారి విగ్రహం దగ్గర రైతు భరోసా సందర్భంగా రైతు పండుగను జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మల్లపాటి అధ్యక్షుడు మంగిలాలు, పెద్దలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంచి మిత్రుడు నాకు పెద్దలు వెంకరెడ్డి గారు, ఈ మండలానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన అబ్జర్వర్గా పరిశీలనగా వచ్చిన పెద్దలు ఏనుగుల అర్జునరావు గారికి, మధు గారికి, ఇటు నుంచి సతీష్ గారికి, ఇటు నర్సు పెద్దలు అందరికీ సుపరిచితుడు.
నాకు బాగా గౌరవం ఆ కుటుంబం మీద ఎప్పుడు దొరకరని చెప్తాను నేను. నాయకులు పెద్దలు కాలు సీనన్నకి, రెడ్డి గారికి, మా యూత్ కాంగ్రెస్ హరీష్ గారికి, మనోడు నవీను సుమంత్ హీరో, మా లచ్చుకి, రామ్జీకి, నరసింహకి, పెద్దలు నాకు కాకుండా నువ్వు నాయన ముందుండి మళ్ళీ మాకు కావాల్సినోడి పేరు ఈ కార్యక్రమానికి వచ్చే మా నరసింహారావు, సీను అందరు కూడా మహిళా రైతులందరికీ పెద్ద ఎత్తున మీ పేరు చెప్పు. మరో రైతుకి, రైతులందరికీ కూడా
ఎమ్మెల్యే గారు
చింతల తండా నుంచి భూక్యా లలిత వచ్చారమ్మా. భూక్యా లలిత లైన్లో ఉండాలి. చింతల తండా తర్వాత గాంధీనగర్ వాళ్ళు లైన్లో ఉండాలి. చింతల తండా తర్వాత చింతల తండా వచ్చారమ్మా? లబ్ధిదారులు ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు రావాలి. రామకల్ వస్తుంటే చేయతారా? రేణుక రావాలి.
అయ్యారు, మన అనుకున్నోళ్ళు మంత్రులు అయ్యారు. కాబట్టి ఇంకా నాలుగు పనులు ఎక్కువ చేసి మన ఈ ప్రాంత ప్రజల రుణం తీసుకోవాలని మీ అందరికని చెప్పేసి ఆలోచన చేసుకుంటూ గెలిచిన వెంటనే జీవితంలో గుర్తుపై ఉండే విధంగా ఈ ప్రాంత ప్రజల వ్యవసాయ భూముల కోసం ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే సాగర్ నీళ్ల మొత్తం నాగార్జున సాగర్ నీళ్ళన్ని మన దగ్గర పోతాయి కానీ ఆంధ్రాకి వెళ్ళిపోతాయి. తప్పకుండా మా జూలూరుపాడికి, ఏన్కూరికి, కొణిజర్లకి రావాలని మొట్టమొదటిసారి నాకు అవకాశం వస్తే అసెంబ్లీలో అదే మాట్లాడినాను. నాకు గోదావరి నీళ్లు వైరా ప్రాజెక్టులోకి వస్తే నేను కాలువ పెట్టుకొని నా జూలూరుపాడు మండలానికి, వైరా కొణిజర్ల మన ఏన్కూరు మండలానికి నీళ్లు తీసుకుంటా నేను అని అసెంబ్లీలో మాట్లాడగానే మీ అందరి ధైర్యంతో పోయి నేను ముఖ్యమంత్రి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడిగి మాకున్న పరిచయాలు శక్తులతోని ఎమ్మటే వాళ్ళు 100 కోట్ల రూపాయలు కేటాయించి 2 రోజులల్లే టెండర్ పెట్టారని మనం చేస్తా ఉన్నాం. ఇలా రాజకీయాలు చేస్తా ఉన్నాం, చూస్తా ఉన్నాం, మీరు అందరూ చూస్తాం.